Breaking news. హామీలిచ్చి మరచిపోయిన అసమర్థత దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి రాజీనామా చేయాలని హబ్సీపూర్ గ్రామ యాదవ సంఘం మరియు ఎస్సీ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం హబ్సీపూర్ గ్రామంలో గ్రామస్తులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎం రాజయ్య, మణిగిరి మల్లయ్య మాట్లాడుతూ గత ఎలక్షన్లో కమ్యూనిటీ హాళ్లను కట్టిస్తానని హామీ ఇచ్చి అవి పూర్తి చేయకుండా అబద్ధపు హామీలు ఇచ్చి గెలిచాడని వారన్నారు. హామీ ఇస్తే నెరవేర్చాలి, కానీ ఉచిత మాటలతో ప్రజలను మోసం చేయవద్దని వారు డిమాండ్ చేశారు. ఒకవేళ మీకు వీలు కాకపోతే వెంటనే రాజీనామా చేయాలని బాధ్యులు డిమాండ్ చేశారు.
నా పేరు కుర్మ మణిగిరి మల్లయ్య, యాదవ సంఘం, హబ్సీపూర్ గ్రామం. యాదవ సంఘానికి జాగా కొనుక్కున్నాము ఒక 14 లక్షలు పెట్టి. అందులో ఒక బోరు కూడా వేయించినాము, ఫుల్ వాటర్ పడ్డాయి. సంఘం కడదామని ఎమ్మెల్యే సాబు అప్పుడు ఎంపీ ఉండే, ఎంపీ అయినాక ఎమ్మెల్యే సాబు కట్టిస్తా అని చెప్పిండు. సలాగా ఇట్లా పంపించి ఇప్పుడు అయినా సంవత్సరం క్రితం ముందు పంపించిండు. 7.5 లక్షలు పొద్దున్న వచ్చిందని కూడా చెప్పిండు. ఇప్పటి వరకు ఆ పని చేసింది లేదు, పోయింది లేదు. సలాగా కూడా మొత్తం సిలుం పట్టిపోతుంది, తుక్కు పట్టిపోతుంది. మాకు సిమెంట్ గట్రా ఏమి చేయలే, కానీ సలాగా మాత్రం ఇచ్చిర్రు, అల్లిర్రు, అక్కడనే పెట్టిర్రు. కాంట్రాక్టర్ కూడా వచ్చిండు, ముగ్గు చూసి పోయిండు. పోయిండంటే ఇంతవరకు ఇక్కడ ఎవరు లేరు. ఇప్పటి వరకు అయితే మాకు ఏది కట్టేయలేదు. చెప్పడం మాత్రమే కానీ పని చేసడం మాత్రం లేదు. ఒక బోర్ మోటార్ కూడా ఇస్తా అని చెప్పిండు. నేనే డైరెక్ట్ ఎమ్మెల్యే సాబ్ పోయి అడిగిన, మన ఎంపీ సాబ్ ఉన్నప్పుడు అడిగినా, ఎమ్మెల్యే సాబ్ ఉన్నప్పుడు అడిగినా, సరే నేను అస్కరావికి ఎంపీ సాబ్ ఎంపీటీసీ చెప్తా ఇస్తాడని చెప్పిండు. అది లేదు. ఆ బిల్లు కూడా నా సొంతం జేబులోకి వెళ్ళి 65,000 పైసలు బోరుబండి పెదరాజుకు కట్టేసిన, సొంతం ఫైనాన్స్లోకి వెళ్ళి అప్పు తీసుకొచ్చి అవి కూడా నేను పెదరాజుకు చెప్తాను కూడా చెప్పలేదు. ఇవన్నీ ఉద్దర మాటలు చెప్పుకుంటా ఉద్దరనే పోతుర్రు. ఇది కరెక్ట్ అయిన హామీలు ఇచ్చుడు కరెక్ట్ కాదు. ఇస్తే కరెక్ట్ పనిచేసే హామీలు ఇవ్వాలి. అది నిజమైన పరిపాలన చేసాం. లేక మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, అది మంచి పద్ధతి, అది మంచి పద్ధతి. లేకపోతే అది మంచి పద్ధతి కాదు. అటువంటి హామీలు ఇవ్వద్దు.
మాది అబ్షూరు గ్రామము, దుబ్బాక మండలం. నేను మేదొడ్డి రాజయ్యను. మా అబ్షూరు ఎస్సీ కమిటీ వాళ్ళు ముందు ఎక్స్ట్రా ఈ షట్టర్లు కట్టిస్తా అని మాకు కంకర వేసి, సిమెంట్ బస్తాలు వేసి, సీళ్ళు కూడా వేసి ఈ కొత్త ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే సాబు ఇంతవరకు చర్య తీసుకోకపోవడము చాలా బాధాకరం. సిమెంట్ గడ్డలు కట్టిపోతున్నాయి. ఆ కాంట్రాక్టర్ తీసుకుపోయి ఆ సిసి రోడ్ పోసుకున్నాడు.
ఈ ఉన్న సలాక మంది ఎత్తుకపోతుర్రు, ఖరాబ్ అయిపోతుంది, కంకర మంది ఎత్తుకపోతుర్రు, అంత ఖరాబ్ అయిపోతుంది. ఈ మాటలు మీది మీది మాటలు అప్పటి మందం మాట్లాడి మందిని మోసం చేసుడు తప్ప ఇది నిజమైన పరిపాలన కాదు. ఖచ్చితంగా మాకు ఆ చేత్తాన్న పని చేస్తేనే మీకు ఇక ముందు భవిష్యత్తులో మీరు మా ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. లేనిచో మీరు సరి అయిన చర్య మేము తీసుకోవాల్సి వస్తుంది. మేము మాట్లాడరాకపోయినా మేము చేసే పనులు మా మైండ్లో ఉంటాయి. మేము ఏ రీతిగా బుద్ధి చెప్పాలో, ఏ రీతిగా ఎలక్షన్లలో కానీ మీకు చెప్పే సమయాలను బట్టి సమాధానం మేము చెప్పగలుగుతాం. మీరు కరెక్ట్ పని చేసేటట్టు అయితే పదవిలో ఉండుండి, లేకపోతే కాదని మా రాజీనామా రాసేయరు.